ఓం గం గణపతియే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. పిల్లలు అంటే సంతానం కలగట్లేదు అని అంటే మరి జాతకంలో మనకి ఎక్కడ దోషం ఉంది అని కనుక మనం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ జాతకంలో ఉన్నటువంటి 2, 5, 11 స్థానాలు చాలా ఇంపార్టెంట్ పాత్రను పోషిస్తాయండి. 2, 5, 11 స్థానాలు. రెండవ స్థానం ఏమో కుటుంబాభివృద్ధిని తెలియజేస్తుంది, ఐదవ స్థానం ఏమో సంతానాన్ని తెలియజేస్తుంది, 11వ స్థానాన్ని లాభస్థానము అని అంటారు. కాబట్టి ఈ మూడు స్థానాలు చాలా ఇంపార్టెంట్ పాత్రని పోషిస్తాయి. మరి ఈ 2, 5, 11 స్థానాలు గనక మీ జాతకంలో ఆ స్థానాధిపతులు గనక దెబ్బతిన్నా, లేదు 2, 5, 11 స్థానాల్లో ఏదైనా పాపగ్రహాలు కూర్చున్నా సంతానం విషయంలో ఇబ్బందులు తప్పవు. మరి గ్రహాల విషయాలకు వస్తే ఎలా చూడాలి ఏంటంటే, గ్రహాల విషయాలకు వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా కాలపురుష కుండల ద్వారా చూసుకోవాలి. కాలపురుష కుండల్లో 2, 5, 11 స్థానాలకి అధిపతులు ఎవరవుతారు అని అంటే శుక్రుడు, సూర్యుడు, శని అవుతారు. అలానే మనకి మామూలుగా జాతకంలో మనకి సంతానం కలగాలి అంటే గురుబలం కూడా బాగుండాలి. కాబట్టి గురువును కూడా తీసుకోవాలి. ఈ 4 గ్రహాలు కనుక మీ జాతకంలో బాగాలేకపోయినప్పుడు సంతానం విషయంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మనం గ్రహాల విషయాల్లో కన్సిడర్ చేయాల్సి వస్తే నేను చెప్పినటువంటి 4 గ్రహాలు, తర్వాత స్థానాల విషయాలకు వస్తే నేను చెప్పినటువంటి 3 స్థానాలు. ఈ స్థానాలు చాలా ఇంపార్టెంట్ పాత్రను పోషిస్తాయి. కాబట్టి ఇవి కనుక మనకి ఈ జాతకంలో ఇవి సరి చేసుకోగలిగితే సంతానం కలగడం అనేది గ్యారంటీ. మరి ఏం చేస్తే మరి వాటికి అవి పోతాయి, ఆ దోషాలు పోతాయి ఏంటి అని కనుక మీరు చూసుకుంటే, మీకు దోషం ఏదన్నా కానివ్వండి, నేను ఒక మంత్రం ఇస్తాను. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు చొప్పున 90 రోజుల పాటు చదవండి. ఒకవేళ కనుక మధ్యలో మీరు ఏదైనా గుడ్ న్యూస్ విన్నా కానీ 90 రోజులు కంటిన్యూ చేయడం అనేది మాత్రం మంచి పద్ధతి అవుతుందండి. మరి ఆ మంత్రం ఏంటండి అని అంటే ఏం లేదండి, ఓం నమో భగవతే జగత్ ప్రసూతయే నమః. ఓం నమో భగవతే జగత్ ప్రసూతయే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు చదవండి. ఇలా 90 రోజుల పాటు చదవండి. ఇలా నేను చెప్పినట్టుగా చేయండి. సంతానం కలగటానికి మీకు అవకాశాలు బాగా లభిస్తాయి. నమస్కారం.